శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మహర్షి ఆశ్రమం సమీపానికి వచ్చిన భరతుడు 2 మైళ్ళ దూరంలోనే తన సైన్యమును నిలిపి ఉంచి అక్కడి నుండి వశిష్ఠునితోనూ శత్రుఘ్నునితోనూ కలిసి పాదాచర్యే ముందుకు సాగాడు. వశిష్ఠుడు తన ఆశ్రమంలో ప్రవేశించడం చూసిన భరద్వాజుడు వెంటనే లేచి ఆయనకు స్వాగతం పలికాడు. భరతుని యథార్థమైన మనోభావాలను తెలుసుకోదలిచిన భరద్వాజుడు ముందుగా అయోధ్య యోగక్షేమాల గురించి ప్రశ్నించాడు. ఓ రాకుమారా, ఏ పని మీద నీవు అడవులకు వచ్చావో దయచేసి నాకు చెప్పు. రామునికి కీడు తలపెట్టే ఆలోచనతో మాత్రం నీవు వచ్చి ఉండకూడదని ప్రార్థిస్తున్నాను అని ఋషి అన్నాడు. ఋషి పలుకులకు భరతుడు ఎంతగానో వ్యధ చెందాడు. అశ్రుపూరిత నేత్రములతో, నా అంతరంగంలోని భావనలు అందరూ ఎలా సంశయిస్తున్నారో చూసి బాధగా ఉంది. రాజ్యపాలన చేయడానికి అయోధ్యకు మరలి రమ్మని శ్రీరాముని ఒప్పించడానికి మాత్రమే నేను అడవులకు వచ్చానని దయచేసి తెలుసుకోండి. ఓ ఋషి సత్తమా, దయచేసి నన్ను అనుగ్రహించి రాముడు ఎక్కడుంటున్నాడో నాకు చూపించండి అన్నాడు. అందుకు భరద్వాజుడు, రాకుమారా, నీ యథార్థమైన మనస్తత్వమును నా యోగశక్తితో నేను ముందే గ్రహించాను. ఊరికే నిన్ను పరీక్షించాను. నీ అగ్రజుడైన రాముడు చిత్రకూట పర్వతం వద్ద నివసిస్తున్నాడు. దయచేసి ఈ రాత్రికి ఇక్కడే ఉండు. నీ ప్రయాణంను రేపు తిరిగి కొనసాగించవచ్చు అని బదులు పలికాడు. భరద్వాజుని ఆతిథ్యమునకు భరతుడు సమ్మతించాడు. అంతటా సైనికులకు కూడా విందు ఇవ్వదలిచి మొత్తం సైన్యమును పిలిపించవలసిందిగా ఋషి భరతుడిని అభ్యర్థించాడు. సైనికులు తమ ఆశ్రమానికి వచ్చిన మీదట భరద్వాజుడు విశ్వకర్మతో పాటు ఇంద్రుడు, యమరాజు, వరుణుడు, కుబేరుల నేతృత్వంలో పలువురు ఇతర దేవతల్ని ఆవాహన చేసి తన అతిథులకు సర్వోత్కృష్టమైన విందు ఇవ్వడానికి అవసరమైన సంభారములన్నిటి సమకూర్చవలసిందిగా వారిని ప్రార్థించాడు. ఆ మరుక్షణమే సుగంధమయమైన మందమారుతం వీయసాగింది. స్వర్గలోకం నుండి పరిమళభరితమైన పుష్పములు వర్షిస్తుండగా దేవ దుందుబులు ధ్వనించసాగాయి. దానితో పాటు గంధర్వుల గానములు, అప్సరసల నాట్యములు సాగాయి. విశ్వకర్మ యొక్క యోచన ప్రకారం 40 మైళ్ళ వ్యాసార్థంతో ఆ ప్రాంతమంతా క్షణాల మీద ఫల పుష్పభరితమైన వృక్షములతో నిండిన రమ్యమైన ఉద్యానవనములు పరుచుకున్నాయి. 4 గదుల భవంతులు, అశ్వశాలలు, గజశాలలు ప్రత్యక్షమయ్యాయి. వాటితో పాటు ఊహించదగిన సకల సౌకర్యములతోనూ, సామగ్రితోనూ, ఆహార వస్త్రముతోనూ, భోగ్య వస్తువులతోనూ సకల విధాన సుసంపన్నమైన ఒక రాజప్రాసాదం కూడా అక్కడ వెలిసింది.
భరతుడు తన పురోహితులతో మరియు సచివులతోనూ కలిసి ఆ దేదీప్యమానమైన ప్రాసాదంలోకి ప్రవేశించాడు. అక్కడున్న రాజసింహాసనాన్ని సమీపించి రాముడే అక్కడ ఆసీనుడై ఉన్నట్టుగా భావించి రాముణ్ణి ధ్యానించాడు. అలా భావిస్తూ భరతుడు సింహాసనమునకు ప్రదక్షిణ చేసి అంజలి ఘటించాడు. అంతటా అతడు ఒక చామరమును చేబూని ప్రధాన సచివునికి ఉద్దేశించబడిన పీఠంపై ఆసీనుడు కాగా తక్కిన వారంతా తమ తమ స్థానాల్లో ఆసీనులైనారు. ఈలోగా భరద్వాజుడు తన మాయాశక్తిని ఉపయోగించి ఒక పాయస నదిని సృష్టించి తన ఆశ్రమం గుండా ప్రవహింపచేశాడు. బ్రహ్మదేవుడు, కుబేరుడు ఒక్కొక్కరు 20,000 మంది చొప్పున యువతులను పంపించారు. వారి కౌగిలింత మాత్రమే మనుషుల్ని ఉన్మతావేశమునకు లోను చేయగల ప్రభావోపేతులు. భరతుని కోసం రాముని మహిమలు గానం చేయడానికి గంధర్వ ముఖ్యులు రాగా వారికి సంగీత వాద్య సహకారం సమర్పించడానికి భరద్వాజుడు దివ్య వృక్షములను రప్పించాడు. భరతుణ్ణి అలా వినోదింపచేస్తూనే సైనికులను ఎంతమాత్రం నిర్లక్ష్యం చేయటం జరగలేదు. వారి కోసం దివ్య రమణులు మధురస్వరములతో గానాలాపన చేస్తూ వారిని మద్యం సేవించమని, పాయసం భుజించమని కోరారు. ఒక్కొక్క పురుషుని దేహమును 7-8 మంది యువతులు తైలమర్దనం చేయడంలో నిమగ్నులై ఆ తర్వాత వారికి జలస్నానం చేయిస్తున్నారు. ఇతర యువతులు యోధులకు ఏకాంత స్థలంలో మధిర అందిస్తూ వారికి పాద సంవాహనం చేస్తున్నారు. అశ్వములకు సైతం తేనెలో ముంచిన ధాన్యమును తినిపిస్తున్నారు. మత్తులో చిత్తైన సైనికులు స్వర్గమంటే ఇదే, ఈ అడవుల్లోకి ప్రయాణం కొనసాగించాలని, అయోధ్యకు తిరిగి వెళ్ళాలని కానీ మేము కోరుకోమంటున్నారు. అలా సైనికుల అప్సరసల సాంగత్యంలో అన్ని రకాల సుఖానుభవంతో సంతృప్తులైనారు. నిజానికి వేలాది మంది సైనికులు పాడుతూ, నవ్వుతూ, నాట్యం చేస్తూ అటు ఇటు పరుగులు పెట్టడం కనిపించింది. ఆ వినోదములకు అందరూ ఎంత అబ్బురపడ్డారంటే అదంతా వారికి ఒక మహదానందభరితమైన స్వప్నానుభూతిలో తెలియాడుతున్నట్టుగా కనిపించింది. ఆ రాత్రి అతివేగంగా గడిచిపోతున్నట్టు అనిపించింది. సూర్యోదయం కావడంతోనే గంధర్వులు, అప్సరసులు, దివ్యవృక్షములు భరద్వాజుని వద్ద సెలవు తీసుకుని తమ తమ స్థానమునకు వెళ్ళిపోవడం జరిగింది. అందట భరతుడు తన తల్లుల్ని వెంట తీసుకుని భరద్వాజుని సమీపించి చిత్రకూటమునకు వెళ్ళటానికి గుర్తులు చెప్పమన్నాడు. భరతునితో వచ్చిన రాణి ఒక ఆమె దుఃఖంతో శుష్కించినందును భరద్వాజుడు చూశాడు. అదే సమయంలో మరొక ఆమె ప్రణామం చేయడానికి ఆయన పాదములు పట్టుకుంది. వేరొక ఆవిడ సిగ్గుతో తలవాల్చుకుని నిలిచి ఉంది.
భరద్వాజుని కుతూహలమును గమనించిన భరతుడు, ఈమె కౌసల్య, నా తండ్రి యొక్క పత్నుల్లో జ్యేష్ఠురాలు. ఈమె సుమిత్ర, లక్ష్మణ శత్రుఘ్నుల జనని. ఇక ఈ నీచురాలు, క్రూరురాలు, వంచకి, పాతకి అయిన మూడో ఆవిడ కైకేయి. రాముని ప్రవాసమునకు కారకురాలే ఈమె మా ప్రస్తుత కష్టములన్నిటికీ హేతుపుతురాలైంది వివరించాడు. అంతట భరద్వాజుడు భరతునితో, నీ తల్లి నిజంగా నేరస్తురాలైనట్టుగా నీవు పరిగణించకూడదు. రాముడు అరణ్యములకు బహిష్కరించడం పడటం వెనుక ఉన్నతమైన ప్రయోజనం ఒకటి ఉంది. అది సకల జీవరాశుల యొక్క శ్రేయస్సు కోసం, సుఖ సంతోషం కోసం ఉద్దేశించబడింది అని చెప్పాడు. ఆ తర్వాత భరతుడు భరద్వాజ ఋషికి ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించి తన సైన్యంను బయలుదేరమని ఆజ్ఞాపించాడు. రథ, గజ, తురగ, పదాతి దళములు ముందుకు నడువగా వన్యమృగములన్నీ భీతితో పలాయనం చిత్తగించాయి. ఎట్టకేలకు చిత్రకూట పర్వతం దృశ్యం గోచరం కాగా భరతుడు రాముని కుటీరం ఎక్కడుందో చూడమని తన రక్షకులకు ఆజ్ఞాపించాడు. దూరంగా ఒకచోట పైకి పొగ వస్తుండడం కొందరు సైనికులు చూసి సంతోషాతిశయంతో భరతుడికి తెలియజేశారు. సైన్యమును అక్కడ శిబిరం ఏర్పాటు చేసుకోమని చెప్పి భరతుడు వశిష్ఠునితోనూ సుమంత్రునితోనూ పలువురు ఇతరులతోనూ కలిసి పాదాచారియే రాముని కుటీరానికి సమీపించాడు. ఒకరోజు రాముడు పర్వతపాదం వద్ద ఒక పెద్ద శిలపై కూర్చొని సీతతో కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. ఋషులు భుజించే వివిధ కందమూలాల గురించి రాముడు సీతకు వివరిస్తూ విస్తారంగా ఉన్న పలు రకములైన వృక్షములను, పుష్పములను, వన్యమృగములను చూపిస్తూ వాటి గురించి చెప్పాడు. ప్రవాస జీవిత దుఃఖం నుండి సీత మనస్సు మరలించి ఆమెను సంతోషపెట్టడానికి రాముడు ఎల్లప్పుడూ తాను చేయగలిగిన ప్రయత్నం అంతా చేస్తున్నాడు. సీతతో మాట్లాడుతూ రాముడు అక్కడ రమ్యమైన పుష్పాలను విరాజిల్లుతూ హంస సరసాది అపురూప పక్షిజాతులు క్రీడాస్థలిగా శోభిస్తున్న మందాకిని నదిని చూపించాడు. ప్రియతమా, ఇలాంటి రమణీయ ప్రదేశంలో నివసిస్తున్న మనకు నిజంగా దుఃఖించవలసిన కారణం అంటూ ఏమీ లేదు అన్నాడు రాముడు. సరిగ్గా అదే సమయానికి సుదూరంగా అటు వస్తున్న భరతుని సైన్యం వలన పైకెగసిన ధూళిని రాముడు గమనించాడు. అంతలోనే భయంతో పారిపోతున్న వన్యమృగముల అరుపులను రాముడు వినగలిగాడు. దీంతో రాముడు లక్ష్మణుని వైపు తిరిగి, ఈ ధూళిని రేపుతున్నదేమిటో కాని అది వన్యమృగములకు భయం కలుపుతోంది. ఈ కలకలమునకు కారణమేంటో తక్షణమే కనుక్కునిరా అని చెప్పాడు. అంతటా లక్ష్మణుడు ఒక ఎత్తైన చెట్టుపైకెక్కి అక్కడి నుండి ఒక పెద్ద సైన్యం అటు రావడం గమనించగలిగాడు.
గొప్ప తత్తరపాటుతో అతను రాముడితో, వెంటనే నిప్పును ఆర్పేయి, ఒక పెద్ద సైన్యం ఇటు వస్తోంది. సీతను గుహలో దాచిపెట్టి మన ఆయుధములు పట్టుకురా, వాళ్ళని ఎదుర్కోవటానికి మనం సిద్ధంగా ఉండాలి అని చెప్పాడు. అంతట రాముడు తన సోదరుడితో, వారి రథధ్వజములు పరిశీలించు, ఎవరి సైన్యం వస్తుందో మనకు తెలియవచ్చు అని బదులు పలికాడు. వస్తున్నది తన సోదరుడి సైన్యమేనని చిహ్నములు బట్టి లక్ష్మణుడు గుర్తుపట్టి రాముడిని ఉద్దేశించి ఇలా కేకపెట్టాడు. వాడు భరతుడే. ఎదురు లేకుండా సార్వభౌమత్వాన్ని అనుభవించగలిగేటందుకు మనల్ని మట్టుపెట్టాలని వస్తుండుంటాడు. నిజంగా వాళ్ళు గొప్ప ఉత్సాహంతో వస్తున్నారు. మన ధనస్సులు తీసుకుని పర్వత శిఖరం మీద నుండి వారితో యుద్ధం చేయడానికి మనం తక్షణమే సన్నద్ధులమై ఉండాలి. మన దురదృష్టమునకు కష్టములకు కారకుడైనట్టి వ్యక్తితో ఇప్పుడు మనం తలపడనుండటం మన అదృష్టమనే చెప్పాలి. తక్షణమే భరతుడిని చంపివేయటానికి మనం వెనకాడకూడదు. ఆ తర్వాత నేను సంతోషంగా ఆ కైకేయిని ఆమె బంధువులందరినీ తుదముట్టించి ఆమె చేసిన పాపములను భూతల నుండి రూపుమాపుతాను. ఆగ్రహపరవశుడైన లక్ష్మణుని వారిస్తూ రాముడు, భరతుడు నన్ను చూడాలన్న గొప్ప ఆతృతతో ఇక్కడికి వస్తున్నాడు. మరి ఇక ధనుర్బాణాలతో అవసరమేముంది? రాజ్యమును నాకు అప్పగించడం కోసమే భరతుడు వచ్చాడని నా అభిప్రాయం. రాజసింహాసనం నీవే అనుభవించదలిచి భరతుడిని చంపకూడుతున్నట్టయితే ఆ మాట నాతో చెప్పు. నేను భరతుడికి చెప్పి ప్రశాంతంగా నీకు రాజ్యం ఇప్పిస్తాను అన్నాడు. అలా రామునిచే మందలించబడిన లక్ష్మణుడు సిగ్గుతో తలవంచుకుని, మనని చూడడం కోసం మన తండ్రి వస్తున్నాడేమోనని ఆశించాను. అయితే సుపరిచితమైన ఆయన ఏనుగు కనిపించినప్పటికీ దానిమీద సాధారణంగా ఉండే శ్వేత ఛత్రం లేకపోవడంతో ఆయన రాలేదని అనుకుంటున్నాను అన్నాడు. అంతటి లక్ష్మణుడు చెట్టు దిగి వచ్చి రాముడు సీతలతో పాటు కుటీరమునకు తిరిగి వచ్చాడు. ఆ సమయమునకు భరతుడు చిత్రకూట పర్వతం పరివేష్టించున్న అరణ్యంలోకి ప్రవేశించాడు. భరతుడుకి తిరిగి ధూమం కనిపించగా అది రాముని కుటీరం నుండి అయి ఉందని ఆశిస్తూ ఆ దిశగా కదిలాడు. భరతుడు త్వరితంగా అటు పయనిస్తుండగా గుహుడు, శత్రుఘ్నుడు తదితరులు అనుసరించారు. వశిష్ఠుడు ముగ్గురు తల్లులను వెంటబెట్టుకుని వస్తున్నాడు. ఎట్టకేలకు భరతుడు అరణ్యంలోని ఒక పరిశుభ్ర ప్రాంతానికి చేరి అక్కడ కుటీరమును, సువర్ణ శోభితమైన రామలక్ష్మణుల ధనస్సులను, ఎదుట ఉన్న యజ్ఞవేదికను చూశాడు. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.